నమస్తే, welcome to YRTV Telugu special story. నేను జర్నలిస్ట్ ఉదయ్ కిరణ్. పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్రంలో 48 గంటల్లోనే అధికారంలో వచ్చిన తర్వాత మేమంటూ మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం మొదలుపెట్టినాం. మేమంటూ మహిళలను గౌరవించి ఉచిత బస్సు ప్రయాణాన్ని మొదలుపెట్టినాం. మేమంటూ మహిళలకు సాధికారత కోసం పనిచేస్తాం. మేమంటూ మహిళలకు తోడ్పాటుగా ఉంటామని చెప్పి హామీలు ఇచ్చినటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్ దానికి సంబంధించినటువంటి ఒక వార్తను తీసుకుని వచ్చిన, అది కూడా బస్సులకు సంబంధించినటువంటి. మేము అధికారంలోకి వచ్చి 48 గంటలు కూడా గడవక ముందే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ పథకాన్ని ప్రారంభించాం. ఎక్కడికి వెళ్ళాలన్నా ఉచితంగా ప్రయాణించేలా ఏర్పాట్లు చేశాం. మహిళల ఆత్మగౌరవాన్ని పెంచామని సీఎం రేవంత్ రెడ్డి ఎక్కడికి వెళ్ళినా గొప్పలు చెప్పుకుంటున్నారు. కానీ ఫ్రీ బస్ స్కీమ్తో తమ ఆత్మగౌరవం కాదు, కష్టాలు పెరిగాయని మహిళలు చెప్తున్నారు. బస్సులు పెంచాల్సిన ప్రభుత్వం ఆ బస్సులో ఉన్న సీట్లు పీకేసి ఆడబిడ్డలను అగౌరవపరుస్తూ ఉన్నది అనేది నగ్న సత్యం. అయితే మీరు ఎప్పుడైనా ఇటువంటి బస్సులు చూసిరా ప్రజలరా? ఇటువంటిది అంటే ఎట్లుంటాయి బస్సు సీట్లు? ఇట్లుంటాయి, ఇట్లా ఇట్లా అడ్డం ఉంటాయి, ఇట్లుంటాయి చిన్నగా. అంటే ఒక మనుషులు ఇద్దరు, ఒక మనిషి అక్కడ ఇక్కడ వెళ్తూ ఉంటుంది. ఇప్పుడు ఏం చేసిర్రు? ఎక్కువ మంది పట్టాలే, ఎక్కువ మంది జనాభా నిలబడడానికి సులువుగా ఉండాలి అని ఇట్లా అడ్డం ఉన్నటువంటి సీట్లను ఇట్లా ఇట్లా పేర్చుకుంటూ వచ్చారు. ఇట్లా పేర్చడం వల్ల ఏం జరిగింది? ప్లేస్ మిగిలింది, నిలబడడానికి ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకు అట్లా మార్చడానికి కారణం ఏంటంటే ఫుట్ బోర్డు మీద వరకు హెవీ లోడ్ ఉచిత మహిళా బస్సు పథకాన్ని ప్రతి ఒక్కరు వినియోగించుకుంటున్నారు. రీసెంట్గా మా ఛానల్లోనే చూపించినాం కదా, మనం ఒకరిని అడిగినాం, ఏంటమ్మా ఎలా ఉంది బస్సు ప్రయాణం, ఇంతకుముందు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది అని అడిగితే వాళ్ళు ఏమన్నారు, నేను మొదటిసారి బస్సు ఎక్కానండి, ఇంతకుముందు నేను కార్లలో వెళ్తుండే అని. అంటే సరే, వాడుకోవడానికి మహిళలకు ఉచిత పథకం, కానీ ఈ ఉచిత బస్సు పథకం కింద ఆటో డ్రైవర్లకు ఉపాధి కోల్పోయిందంటూ వాళ్ళు ఆత్మహత్య చేసుకోవడం, వాళ్ళు ధర్నాలు చేయడం చూసాం. కానీ ఇక్కడ ఎప్పుడైనా ఇది సిటీ బస్సు, గ్రామీణ ప్రాంతాలకు సంబంధించినటువంటి బస్సు కాదండోయ్, ఇది సిటీ బస్సు. హైదరాబాద్ సిటీ బస్సులో మహిళలు కూర్చున్న సీట్లు పీకేసి పక్కలకు సర్దుబాటు చేసిన దృశ్యం ఇట్లా చేసారు. ఇట్లా అంటే ఇక్కడ ముగ్గురు కూర్చున్న చోట అడ్జస్ట్ అయ్యి ఒక 5-6 మంది ఇట్లా కూర్చోవచ్చు. వీళ్ళు ఏం చెప్పారు? 80 నుండి 100 కొత్త బస్సులను ప్రారంభించినామని చెప్పి కాంగ్రెస్ పార్టీ ప్రగల్భాలు పలికింది. ప్రగల్భాలు పలికితే వాళ్ళు ఈరోజు ఒకవేళ 80 నుండి 100 బస్సులు నిజంగా పెంచి ఉంటే మరి ఇవేంటండి, ఇవేంటివి? ఈ సీట్లు ఇట్లెందుకు మార్చాల్సి వచ్చింది? ఇక్కడ ముందల ఈ సీట్లు ఇలానే ఉన్నాయి, మరి వెనుక సీట్లు ఎందుకు ఇట్లా మార్చారు? 80 బస్సులు పెంచారు కదా. నేను చెప్తా ఉన్నా, కాంగ్రెస్ పార్టీ నుంచి ఎవరొచ్చినా నిరూపించడానికి నేను సిద్ధంగా ఉన్నా. చంటి బిడ్డలను వేసుకొని 222A కోటి టు పటాన్చెరు ఆ బస్సు చూడరు ఒకసారి. ఇంకా వేరే బస్సులు ఏమొద్దు, ఆ బస్సులు చూడరు.
222 కోటి నుండి పటాన్చెరు పోయే బస్సులు ఇంతకుముందు చాలా స్పేసియస్గా చాలా మంచిగా ప్రశాంతమైన వాతావరణంలో బస్సు ఎక్కి కూర్చుంటుండే కస్టమర్ అనేట ఆయన. ఇప్పుడు నిలబడి ఇక్కడ మగవాళ్ళకు సంబంధించినటువంటి సీట్లలో కూడా మహిళలే, కండక్టర్లు చెప్పలేనటువంటి పరిస్థితి, డ్రైవర్లు చెప్పలేనటువంటి పరిస్థితి, హెవీ లోడ్ అయ్యి కింద పడి తలకు గాయాలైనటువంటి పరిస్థితి మనం నిన్నగాక మొన్న చూసినాం. తర్వాత టికెట్ల కౌంటర్లో అదేమంటారు, టికెట్లు ఇచ్చే మిషన్లో పైసా ఛార్జింగ్ లేదని, ఇక్కడ నిలబడడానికి కూడా ఛాన్స్ లేదని మధ్యరాత్రి ఒక గ్రామంలో ఒక మహిళలను బస్సు దింపిన ఘటనకు చూసినాం. అంటే వీళ్ళు చెప్పేది ఏంది, మహిళల ఆత్మగౌరవం పెంచామని సీఎం రేవంత్ రెడ్డి ఎక్కడికి పోయినా అదే మాట్లాడుతున్నాడు, ఆంధ్రలో కూడా అదే మాట్లాడాడు. ఏడ ఆత్మగౌరవం అంటే ఏంటి సార్ ఒకసారి చెప్పాలి. ఆత్మగౌరవం అంటే ఏంటో చెప్పాలి ముఖ్యమంత్రి గారు. ఎందుకంటా ఉన్నానంటే మధ్యరాత్రి బస్సులు దించేసి బస్సు తీసుకొని వెళ్ళిపోవడం అది ఆత్మగౌరవం. ఆ మధ్యరాత్రి పూట ఏమైనా జరగరాంది జరిగితే ఎవరు జవాబు చెప్పాలి? మరి మీరు పెంచాను అని చెప్పినటువంటి 80 నుండి 100 బస్సుల ప్రయాణం ఎక్కడ పోయింది, ఆ బస్సులు ఎక్కడ పోయినాయి, ఏ రూట్లు వేసారు, అవన్నీ క్లారిటీ ఇవ్వాలి కదా. ఇక్కడ ఫ్రీ బస్సుల్లో మహిళలకు ఇబ్బందులు, బస్సుల్లో సీట్ల పీకేస్తున్న సర్కారులు, నిలబడి ప్రయాణించేలా ఏర్పాట్లు, ఆక్యుపెన్సీ పెంచామని సర్కారు గొప్పలు, చాలా ప్రమాదకరం అంటున్న నిపుణులు, బస్సులు పెంచాలని డిమాండ్ చేస్తున్న మహిళలు, బస్సులు పెంపు దిశగా ఆలోచన చేయని పాలకులు. ఈడ పూర్తి స్థాయిలో బస్సులు పెంచినాము, అది చేసినాము, ఇది చేసినాము, 26 కోట్ల జనాభా తిరుగుతూ ఉన్నది, ఆర్టీసీ ఎన్నడూ లేనంగా విధంగా 26 కోట్ల జనాలు తిరిగారు అని చెప్పి ప్రగల్భాలు, గొప్పలు, ఇంకా తెలంగాణ భాషలు ఏమేమి ఉంటాయి అన్నీ చెప్పుకుంటారు. కానీ బస్సులు పెంచురే అని అదే మహిళలు అడుగుతారు. ఆత్మగౌరవం పెంచామని చెప్పినటువంటి ఎవరికి పెంచారు? మహిళలకు పెంచారు. మహిళలే అడుగుతా ఉన్నారు, అన్నా నాకు బస్సు పెంచండి అని. మరి ఆ బస్సు గురించి ఎందుకు ఆలోచన చేస్తలేరో దీనికి తెలియాల్సినటువంటి అవసరం ఉండే. పూర్తి స్థాయిలో బస్సు మాత్రం ఎవరు కూడా ఇక్కడ చూడొచ్చు, ఒకసారి ఈ విజువల్ చూడొచ్చు. ఎక్కడ చూసినా కూడా మహిళలే ఎక్కువ శాతంగా ఉన్నారు, పురుషులు తక్కువ శాతం. ఈ ముందల డోర్ నుంచి కాదనుకొని, ముందల డోర్ కాదనకుండా వెనక డోర్ నుంచి కూడా ఎక్కుతున్నటువంటి పరిస్థితి. ఇక దీంట్లో కూడా ఫుట్ బోర్డింగ్ చేస్తూ ఉన్నారు, ఫుట్ బోర్డింగ్ చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. అంటే మహిళలు పూర్తి స్థాయిలో మహిళల ఆత్మగౌరవం కాదు, ఉచిత బస్సు పథకం పెట్టి వాళ్ళు ప్రశాంతంగా పోయేటువంటి దారులను కూడా మూసేసి మహిళలను ఆర్టీసీ వైపు డైవర్ట్ చేశారు. ఉచిత బస్సు పథకం అది గవర్నమెంట్ ఇష్టం, కానీ మహిళలకు భద్రత ఉండాలి కదా. కింద పడితే ఏంటి, ఆ హెవీ లోడ్ ఎక్కి ఫుట్ బోర్డు పట్టుకుంటున్నారు, ఎక్కడ నుండి ట్రాఫిక్ జామ్ ఉంటుంది, ఎవడన్నా తాకరాని అంటే బ్యాగ్ కానీ వాళ్ళు వేసుకున్నటువంటి బ్యాగ్ కానీ వేరే బండికి తాకినా వాడు కింద పడతాడు, వీళ్ళు కింద పడతారు. పెద్ద ప్రమాదకరమైనటువంటి హెచ్చరికలు అవి. నిపుణులు చెప్తా ఉన్నారు ఆల్రెడీ, ఇలాంటివి చాలా ప్రమాదకరమని.
ఉన్న బస్సులనే వాడుతూ ఉన్న బస్సులనే సీట్లు అటు ఇటు చేసి ఏదో బస్సులు పెంచినాము అని చెప్పి చెప్పడానికి కాంగ్రెస్ పార్టీకి సిగ్గుండాలి కొంచెమైనా ప్రభుత్వానికి. తర్వాత ఇంకేమంటా ఉన్నారంటే వీళ్ళు ప్రయాణిస్తున్నామని మహిళలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తాము ప్రాణాలు పణంగా పెట్టాల్సి వస్తుందంటున్నారు. ప్రతిపక్ష నాయకులతో పాటు మహిళలు కూడా బస్సులు పెంచాలని డిమాండ్ చేస్తున్నారు. కానీ సర్కారు మాత్రం ఆ దిశగా ఆలోచించిన దాఖలాలు లేవు. కానీ ఆక్యుపెన్సీ పెంచుకునేందుకే మాత్రం ఎవరో ఉపాయం చేసింది. బస్సులు పెంచాల్సింది పోయి బస్సుల్లో ఉన్న సీట్లే పీకేసింది. ఆక్యుపెన్సీ పెంచేందుకు బస్సుల్లో సీట్లు పీకేయాలని గతంలో సర్కారు నిర్ణయించింది. అయితే బస్సులో వెనుక వైపు సీట్లు ఉంటే పురుషులు కూర్చునే సీట్లు తీసేసి వాటిని ఎదురెదురుగా పెట్టాలని నిర్ణయించారు. తమకు సీట్లు దొరకడం లేదని, కనీసం నిలబడేందుకు బస్సులో జాగా దొరకడం లేదని పురుషులు ఆందోళన చేస్తున్నారు. కొన్ని సీట్లు తీసేసి తక్కువ సీట్లను సైడ్స్కి సెట్ చేసి నిలబడేందుకు జాగా ఇవ్వాలని మొదట భావించారు. కానీ బస్సుల్లో ఇప్పటికే సీటింగ్ మార్చారు. అయితే ఇప్పుడు పురుషులకు బదులు మహిళల సీట్లకు కోత పెట్టారు. చాలా బస్సుల్లో ముందు వైపు మహిళా సీటింగ్లో మార్పులు కూడా తీసుకొచ్చారంటూ ఒక వార్తనైతే ప్రధాన అంశం చేశారు. మధ్యలో ఉన్న సీట్లను తీసేసి తక్కువ సీట్లను పక్కలకు పెట్టారు. మధ్యలో మహిళలు నిలబడేందుకు ఎక్కువ జాగా ఉండేలా ఏర్పాటు చేశారు. అంటే సీట్లు తగ్గించి మహిళలు నిలబడి ప్రయాణించేలా ఏర్పాటు చేశారు. బస్సులు పెంచకున్నా మహిళలు ఎక్కువ మంది బస్సుల్లో ప్రయాణించేలా ఏర్పాటు చేశామని చెప్పుకునేందుకు సర్కారు ఇలాంటి ఏర్పాటు చేసిందని విమర్శలు వస్తున్నాయి. అయితే సాంకేతిక అంశాల పరంగా చూసినా ఇలా ఎక్కువ స్థలం వదిలి బస్సులు నడిపిస్తే ప్రమాదాలకు ఎక్కువగా ఆస్కారం ఉందని నిపుణులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ట్రాఫిక్ ఎక్కువగా ఉండే హైదరాబాద్ లాంటి సిటీల్లో మాటి మాటికి బ్రేకులు వేయాల్సి ఉంటుంది. అలాంటప్పుడు ఒకరికి పట్టు తప్పిన మహిళలంతా ఒకరిపై మరొకరు పడిపోయి డ్రైవర్ వైపు పడిపోయే ప్రమాదం ఉంది. అదే జరిగితే బస్సు అదుపు తప్పి భారీ ప్రమాదాలకు ఛాన్స్ ఉందని నిపుణులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. గతంలో వెనుక సీట్లు తీసేయాలని నిర్ణయించినప్పుడే తీవ్ర వ్యతిరేకత వ్యక్తమైంది. ఇప్పుడు ఏకంగా ముందు వైపు సీట్లు పీకేయడంతో మహిళలు ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. మహిళలు ఏమంటా ఉన్నారు, అన్నా రేవంత్ అన్నా, నువ్వు మాకు పెట్టినటువంటి మహిళా బస్సు పథకం చాలా మంచిది, కాకపోతే ఈ సీట్ల కేటాయింపు, సీట్లలో జాగా పెట్టడం ఇవన్నీ కాదన్నా, పూర్తి స్థాయిలో బస్సులను ఎక్కువ పెంచండి, బస్సులను పెట్టడం వల్ల మాకు ఇబ్బందికరంగా ఉండదు అంటూ వాళ్ళు మాట్లాడుతూ ఉంటే, వెనక సీట్లు తీసేయాలని ఆలోచన చేసినప్పుడు పురుషులు పూర్తి స్థాయిలో మాకు మేము టికెట్ పైసలు పెట్టి కొనుక్కుంటున్నాం, నిలబడడానికి జాగలేదు, లేదంటే పురుషులకు ప్రత్యేకంగా బస్సులు నడిపించండి అంటూ కూడా ప్రధానమైనటువంటి డిమాండ్ కనిపించింది. అయితే ఇక్కడ దీంట్లో ఉన్నటువంటి ప్రమాదం ఏంటి అంటే, నిపుణులు చెప్తున్న ప్రకారం ఎక్కువ స్పేసియస్గా ఉన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి ఏదైతే మహిళలు ఇట్లా ఎట్లేసారు కదా, ఎట్లేసారు, ఇట్లేసిరు కదా, ఒకరి మీద ఒకరు పడి డ్రైవర్కి తాకే అవకాశం ఉంటుంది. డ్రైవర్కి ఏమైనా తాకితే పదే పదే హైదరాబాద్లో బ్రేకులు వేయాల్సినటువంటి సందర్భం ఉంటుంది ట్రాఫిక్ జామ్ వల్ల. అలాంటి సిచ్యువేషన్లో చాలా వరకు ప్రమాదం జరిగే అవకాశం ఉంది అంటూ కూడా వాళ్ళు మాట్లాడుతూ ఉన్నటువంటి విషయం. మరి దీని గురించి నిపుణులు చెప్తా ఉన్నారు, ప్రతి ఒక్కరు చెప్తా ఉన్నారు. కానీ గతంలో వెనక సీట్లు తీసేయాలన్నప్పుడు కూడా ఇదే ప్రజా వ్యతిరేకత వచ్చింది. ఎందుకు వచ్చింది అంటే పూర్తి స్థాయిలో సేఫ్టీ అనేది బస్సులో ప్రమాదానికి, భారీ ప్రమాదాలకు కూడా గురయ్యే అవకాశం ఉంటుంది. ఇలా స్పేసియస్గా ఉంటే ప్రమాదాలకు గురయ్యే అవకాశం ఉంటుంది అంటూ కూడా నిపుణులు చెప్తా ఉన్నారు. కానీ ఇలాంటివన్నీ పెడచెవిన పెట్టి ఏడైతే మళ్ళీ ఇవన్నీ వింటే కొత్త బస్సులు తేవాల్సి వస్తుందేమో అనే ఆలోచనతోటి ఇలాంటి ప్రీ ప్లాన్డ్ ఆలోచనలకు రాష్ట్ర ప్రభుత్వం శపథం చేసుకున్నది. అక్కడ శంకుస్థాపన చేసినట్టు ఆల్రెడీ బస్సులలో కొన్ని దాంట్లో మార్పు కూడా చేసారు. ఇది సిటీ బస్ ఇది ఇలా ఉంది. ఒక సైడ్ ఏమో ఫుట్ బోర్డింగ్ చేస్తూ ఉన్నారు, ఒకవైపు ఏమో ఇలా ప్రమాదాలకు గురయ్యేటట్టుగా బస్సులను మారుస్తూ ఉన్నారు. మరి ఏ విధంగా మహిళలకు ఆత్మగౌరవాన్ని సీఎం రేవంత్ రెడ్డి గారు కాపాడిరో చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. కానీ పూర్తి స్థాయిగా ఇక్కడ ఒకటి మాట్లాడుకున్నట్టయితే నిజానికి కూడా ఇక్కడ ఒకటి మాట్లాడుకుంటే ప్రమాదంలో అయితే మహిళలు ఉన్నారు అనేది అయితే నగ్న సత్యం. ప్రమాదంలో అయితే మహిళలు ఉన్నారు అనేది నగ్న సత్యం. అక్కడ ఫుట్ బోర్డింగ్ చేస్తున్నటువంటి వ్యక్తులు కూడా మహిళ పురుషులు కాదు, మహిళలే చేస్తూ ఉన్నారు. చిన్న చిన్న బిడ్డలను పట్టుకొని మహిళలు చేస్తూ ఉన్నారు. ఇక్కడ బస్సులు పెరగలే, సీట్లు పొడిగాయంటూ కూడా ప్రధాన వార్తను తీసుకొచ్చారు. జాగ్రత్తగా తమ గమ్యస్థానాలను తాము చేరుకోవాలని YRTV తరపున, తెలుగు తరపున మేమందరి మహిళలను